పేరు నాగలక్ష్మి అండి. నేను మచిలీపట్నంలో ఉన్నాను. రీసెంట్గా పార్క్ గేట్ మీద పడి మా బాబు చనిపోయాడు సార్ పదకొండు నెలల క్రితం. వారి నిర్లక్ష్యం మూలాన నా బిడ్డ నాకు దూరం అయిపోయాడు సార్. ఇంతవరకు మాకు ఏం న్యాయం జరగలేదు సార్. ఎవ్వరు పట్టించుకోవట్లేదు సార్.
ఎప్పుడు జరిగిందమ్మ ఇది?
ఫిబ్రవరి పదహారో తారీఖు సాయంత్రం జరిగింది సార్, ఐదున్నరకి ఆ టైంలో.
ఎట్లా అమ్మది?
పార్క్ కని ఆడుకుంటాకు వచ్చాడు సార్. ఆడుకుంటా కానీ వస్తే గేట్ ఇరిగిపోయి మీద పడిపోయి తలపైన చనిపోయాడు సార్. నా బిడ్డ నా బిడ్డ తల్లిని సార్ నేను. నాకు ఇంతవరకు ఎవ్వరు ఏ న్యాయం చేయలేదు సార్. నా బిడ్డను ఎవ్వరు తీసుకురారు కదా సార్. నాకు న్యాయమైనా చేయండి సార్. నా బిడ్డని నా బిడ్డకి న్యాయం చేయండి సార్. నేను ఇంకా ఎవరిని ఏం కోరను, ఇది ఒక్కటి కోరుకుంటున్నాను సార్. నా బాబు అయితే రాడు కదండి. మేము పడుతున్న బాధ పదకొండు నెలల నుండి అంత ఇంత కాదండి.
ఏ పార్క్ అమ్మది?
ఈ ఎదురుగా పార్కే sir, municipal office park park sir.
Collector hospital.
Collector office ఎదురుగా ఉన్న పార్క్ గేటు మీద పడి మా బాబు చనిపోయాడు సార్. బాబు ఆడుకుంటా చనిపోయాడు సార్. ఈ పార్క్ గేటు మీద పడి నా బాబు చనిపోయాడు సార్. ఫిబ్రవరి పదహారో తారీఖు సాయంత్రం ఐదున్నరకు వచ్చాడు సార్. ఆడుకుంటా కానీ ఈ పక్కన మేము అద్దెకుంటున్నాం సార్. ఆడుకుంటా కానీ వచ్చి పడిపోకుండా ఇది ఊడిపోయి ఇరిగిపోయి ఇక్కడే పడిపోయింది సార్. నా బాబు బ్లడ్ సార్. నా బాబు ప్రాణాలతో లేదు సార్. ఈ పార్క్ మూలన నా బిడ్డ చనిపోయాడు సార్. ఇంత అదిగోండి సార్, ఆ గేటు మూలన పోయాడు సార్. అంత గేట్ గేటు ఇది తుప్పెక్కి ఇరిగిపోయింది. ఇది ఇరిగిపోవడం మూలాన నా బాబు చనిపోయాడు సార్. అందరేమో ఆడుకుంటుంటే పడిపోయి చనిపోయాడు అనుకున్నారు సార్. అది ఇరిగి పడి తల మీద పడి చనిపోయాడు సార్ నా బాబు. ఈ గేట్లు మా బాబు చచ్చిపోయినాక తీశారు సార్. నా పెద్ద పెద్ద ఆఫీసుల్లో అట్లా ఇట్లా ఉండాలి, పిల్లలు ఆడుకుంటే కనుక సార్ పార్కులు కట్టేది ఎలా సార్? ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. మా బాధ అలా ఇలా కాదు సార్. పదకొండు నెలలు నుండి పడుతున్నాం మేము తల్లిదండ్రులుగా. ఎంత బాధపడుతున్నామో మా బిడ్డ చనిపోయి. ఆడుకుంటాకే కదా సార్ ఇంత పార్క్ కట్టింది. చిన్న గేట్లు పెట్టకుండా అంతంత పెద్ద పెద్ద గేట్లు, దానికి తాళాలు ఎవరేమన్నా ఎవరు చెప్పారు సార్. ఆ గేట్ మూలన నా బాబు చనిపోయాడు సార్. మాకెవరు తెచ్చేసారు సార్ మా బాబుని? ఆడంటే మాకెంత ప్రాణం సార్. మా పెద్ద అబ్బాయి కూడా ఏడుస్తున్నాడు సార్ మా బాబు కోసం. అమ్మ తమ్ముడు ఎప్పుడు వస్తాడమ్మా, అమ్మ తమ్ముడు ఎప్పుడు వస్తాడని. మా బాబు చచ్చిపోయిన పక్కన పడేశారు సార్.
ఆ ఏయ్ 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 తమ్ముడు
I've had enough of this nonsense! You two!
ఏయ్ తమ్ముడు వచ్చాయి.
Jake, I've had enough of your bullying.
ఆ ఏయ్.